Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున Government of India Ministry of Railways వారు ఒక భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ఆధారంగా మనకి ఐదు వేల ఎనిమిది వేల యాభై పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఈ పోస్టులన్నీ కూడా కేవలం ఇంటర్మీడియట్ అర్హతతో కొన్ని పోస్టులు ఉన్నాయి, అలాగే డిగ్రీ అర్హతతో కొన్ని పోస్టులు ఉన్నాయి. వాటికి సంబంధించిన వివరాలు చూద్దాం. చూస్తే కనుక మనకి ఇక్కడ ఇది షార్ట్ నోటిఫికేషన్ అన్నమాట. అయితే దీనిలో మనకి చూస్తే ఇందులో మనకి గ్రాడ్యుయేట్ పోస్టులు అలాగే అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులు రెండు రకాల పోస్టులు ఉన్నాయి. చూడండి, ఇక్కడ మనకి గ్రాడ్యుయేట్కి సంబంధించిన పోస్టులు, నాన్ టెక్నికల్ పోస్టులు అనమాట. పాపులర్ కేటగిరీలో గ్రాడ్యుయేట్కి సంబంధించినవి, అలాగే అండర్ గ్రాడ్యుయేట్కి సంబంధించిన పోస్టులు నాన్ టెక్నికల్ పోస్టులు అంటే ఇంటర్మీడియట్ అర్హతతో గల పోస్టులు అనమాట. సో మనకి గ్రాడ్యుయేట్కి సంబంధించిన పోస్టులు దరఖాస్తు చేసుకోవడానికి ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు నుండి అప్లికేషన్ ప్రారంభమవుద్ది. దరఖాస్తు చేసుకోవడానికి ఆఖరి తేదీ వచ్చేసరికి ఇరవై పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆఖరి తేదీకి ఇవ్వటం జరిగింది. అలాగే అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులకు వచ్చేసరికి ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదో తేదీ నుండి దరఖాస్తులు ప్రారంభమవుతాయి అన్నమాట. అయితే దరఖాస్తు చేసుకోవడానికి ఆఖరి తేదీ వచ్చేసరికి ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆఖరి తేదీగా ఇవ్వటం జరిగిందనమాట. ఇక పోస్టుల విషయానికి వచ్చేసరికి చూస్తే కనుక మనకి గ్రాడ్యుయేట్ స్థాయిలో ఐదు వేల పోస్టులు ఉన్నాయన్నమాట. గ్రాడ్యుయేట్కి సంబంధించిన పోస్టులు. వయసు వచ్చేసరికి పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై మూడు సంవత్సరాల లోపు ఉండాలని ఇక్కడ నోటిఫికేషన్. అలాగే అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులకు వచ్చేసరికి ఇంటర్మీడియట్ అర్హతతో ఉండే పోస్టులు వచ్చేసరికి మూడు వేల యాభై పోస్టులు నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగిందనమాట. వీటికి సంబంధించిన డీటెయిల్డ్ నోటిఫికేషన్ అన్నీ కూడా పోస్టులు చూస్తే కనుక మనకి ఇక్కడ క్లియర్గా ఇక్కడ ఇవ్వటం జరిగిందనమాట. ఏ పోస్టులు అనేది ఇక్కడ మనకి క్లియర్గా ట్రాఫిక్ అసిస్టెంట్ పోస్టులని, తర్వాత క్లర్క్ కమ్ టైపిస్ట్ పోస్టులని, accountant clerk cum typist, junior clerk cum typist, traffic clerk, వివిధ రకాల పోస్టులు ఉన్నాయన్నమాట. ఈ పోస్టులకు సంబంధించిన జీతం కూడా ఇక్కడ ఇవ్వటం జరిగిందనమాట. గ్రాడ్యుయేట్ పోస్టులకు వచ్చేసరికి ముప్పై ఐదు వేల నాలుగు వందలు, ఇరవై ఐదు వేల రెండు వందలు అంటే పోస్ట్ ఆధారంగా నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. ఇందులో మెన్షన్ చేయటం.
ఇది రైల్వే వాళ్ళ యొక్క జోన్ల వైజ్గా ఉన్న వెబ్సైట్స్ అనమాట. ఈ నోటిఫికేషన్లన్నీ కూడా ఈ అహ్మదాబాద్ కానీ, అజ్మీర్ కానీ, బెంగళూరు కానీ, మన సికింద్రాబాద్ కానీ, చెన్నై కానీ, రక్ తిరువనంతపురం కానీ, ఇవన్నీ కూడా ఇది షార్ట్ నోటిఫికేషన్ అనమాట. పూర్తి నోటిఫికేషను త్వరలో విడుదలవుతుంది. మన డేట్ ఉంది కదండి, అడ్మిషన్ అప్లికేషన్ చేసుకునే డేటు, దరఖాస్తు చేసుకునే డేటు ఇక్కడ మనకు అందు ఈ తేదీలో మనకి పూర్తి నోటిఫికేషను విడుదలవుతుంది. అభ్యర్థులు గమనించగలరు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మన జ్ఞానలోక వెబ్సైట్లో ఉంది. అక్కడ నుండి అయినా సరే మీరు పొందుకోగలరు.